ఆదాయపు పన్ను విభాగం పంజా విసిరింది. దీనికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. ఒక వ్యాపారవేత్త ఇంట్లో IT అధికారులు సోదాలు చేస్తున్నారు. హైదరాబాద్ లోని కూకట్పల్లిలో IT అధికారుల సోదాలకు సంబంధించిన Breaking News అది. మన స్క్రీన్ పై చూస్తున్న ఆ గేటెడ్ కమ్యూనిటీ రెయిన్బో విస్తాస్, ఈ కమ్యూనిటీలో IT తనిఖీలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఒక వ్యాపారవేత్త ఇంట్లో IT సోదాలు కొనసాగుతున్నాయి. మా ప్రతినిధి జ్యోతి ఫుల్ డీటెయిల్స్ తో సిద్ధంగా ఉన్నారు ఫోన్ లైన్ లో. జ్యోతి, ఇంతకీ ఎవరా వ్యాపారవేత్త?
కూకట్పల్లిలో ఉన్నటువంటి మూసాపేట్ రెయిన్బో విస్టాస్ అపార్ట్మెంట్ లో IT అధికారులు సోదాలు చేస్తున్నారు. ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా ఈ సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఒక వ్యాపారవేత్త ఇంట్లో ఈ సోదాలు చేస్తూ ఉన్నారు. సుమారుగా రెండు టీమ్స్ తో వెళ్ళినటువంటి IT అధికారులు మొత్తం 8 మంది ఈ సోదాల్లో
కిసాన్ క్రెడిట్ కార్డ్ మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం 3 లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఎవరైతే ఈ వ్యక్తి ఆ వ్యాపారవేత్తతో పాటుగా కొన్ని మైనింగ్ బిజినెస్లతో పాటుగా ఇంకా ఆ వైన్ షాప్ కి సంబంధించినటువంటి బిజినెస్లు, అంతేకాకుండా ఒక పార్టీలో ఒక కీలక వ్యక్తిగా కూడా పనిచేస్తున్నారని చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు తెల్లవారుజాము నుంచి IT అధికారులు ఆ ఒక అంటే కూకట్పల్లిలో ఉన్నటువంటి ఆ అపార్ట్మెంట్ లోకి వెళ్లి సోదాలు చేస్తూ ఉన్నారు. I black లో కొత్తగా అద్దెకు దిగారు ఈ ఎవరైతే ఈ వ్యాపారవేత్త ఉన్నారో. అయితే ప్రధానంగా కూడా ఐటీకి సంబంధించినటువంటి పన్ను ఆదాయానికి మించి ఆస్తులు ఉండడంతో పాటుగా IT returns కూడా సరిగా కట్టకపోవడం, ఇవన్నిటిని కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి IT అధికారులు మాత్రం ఈ దాడులు నిర్వహిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఇంకా పూర్తి స్థాయిలో కూడా సమాచారం రావాల్సినటువంటి అవకాశం కూడా చెప్పుకోవచ్చు.
Right, thank you Jyothi.